అందుకే ప్రేమ అనబడేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న వారులరా, నయోమి తన జీవితం అంతటిని ఏం చేసుకుందంటే చేదు చేసుకుంది, ట్రై చేసింది, ఒక వేషం వేసింది. తర్వాత ఆ వేషధారణ వలన తన జీవితాన్ని, మధురంగా ఉన్న జీవితాన్ని ఒక్కసారి మోయాబులోకి వెళ్ళి ఆ కల్చర్ దానికి అలవాటు పడి ఆ విధంగా తయారైపోయింది. తర్వాత సర్వశక్తుడు దూరం అయిపోయాడు, దూరం అయిపోయాడు, బాధ పెట్టాడు అని ఎందుకంటుందంటే, నేను బాధల్లో ఉన్నా కూడా నన్ను చూచి ఆయన నా దగ్గరకు రాలా, నన్ను బాధ పెట్టాడు అని అంటుంది. ఒక మాట అమ్మా, ఇప్పుడు నీ కొడుకులు ఇద్దరు కొడుకులు ఉన్నారు, నువ్వు సే ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు, వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాయి, నువ్వు హాస్పిటల్లో మరణ స్థితిలో ఉన్నావు, నీ కొడుకు రాలా రాలా రాకపోతే ఎవరైనా ఏమా నీ కొడుకు వచ్చాడా, వాడు నన్ను బాధ పెడుతున్నాడమ్మా, ఇప్పుడు కూడా రాకుండా నా దగ్గరికి, వాడు నన్ను ఏం చేస్తున్నాడు, ఇంకా బాధ పెడుతున్నాడు. మీకు అర్థమైందా? అర్థమైపోయిందా అమ్మా? నా కొడుకు నా దగ్గరికి రాకుండా ఏం చేస్తున్నాడు, ఇంకా బాధ పెడుతున్నాడు నన్ను వాడు. ఇంత మరణ స్థితిలో ఉన్న నా దగ్గరికి ఏం చేయలేదు, రాలేదు, ఇంకా బాధ పెడుతున్నాడు. ఎక్కడికి రాకుండా, నా దగ్గరికి రాకుండా, నన్ను చూడ్డానికి రాకుండా నన్ను ఏం చేస్తున్నాడు, బాధ పెడుతున్నాడు. ఇప్పుడు దీంట్లో మీనింగ్ ఏమర్థం చేసుకోవాలా?
ఏమర్థం చేసుకోవాలి అంటే కొడుకు ఏం చేయలేదు, రాలేదు. అంటే ఆమె పాడు కావడానికి, మరణ స్థితిలోకి వెళ్ళడానికి కొడుకు కారణం కాదు. ఆమె ఏమంటుంది, మరణ స్థితిలో ఉన్నప్పుడు కూడా నా కొడుకు నా దగ్గరకు చూడడానికి కూడా రాలా, వాడు ఇంకా నన్ను ఏం చేస్తున్నాడు, బాధ పెడతాడు. ఈ నయోమి మాట్లాడే మీనింగ్ ఏంటి? నన్ను బాధ పెట్టాడు అని అంటుంది. అంటే అర్థం ఏంటి? నీ బాధల్లో ఉన్నది చూచు కూడా నన్ను ఏం చేయలేదు ఆయన, దుఃఖములో ఉన్నది చూచు కూడా ఆయన ఏం చేయలేదు, నీను లేని స్థితిలో ఉన్నది చూచి కూడా ఏం చేయలేదు. ఆయన నన్ను దుఃఖ పెట్టాడు, ఆయన నన్ను బాధ పెట్టాడు, నన్ను రిక్తునిగా చేశాడు ఆయన. నేను ఇప్పుడు నయోమిని కాదు. మారా, మారనగా చేదు. అంటే దీంట్లో అర్థం చేసుకోవాల్సిన ఒక అద్భుతం ఏంటంటే, ఆయన దూరంగా ఉన్నాడు, ఆయన ఏం చేయలా. ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఒక వ్యక్తి కుటుంబంలో ఒక వ్యక్తి దూరం అవుతే ఎంత కష్టం ఉంటుందో, మన జీవితంలో దేవుణ్ణి మనం కోల్పోతే కోల్పోతే దేవుణ్ణి కోల్పోతే, దేవుని సన్నిధిని కోల్పోతే మనం ఎంత బాధ చూడాల్సి వస్తుంది తెలుసా? దేవుని సన్నిధిని విడిచిపెట్టి ఈరోజు ఎంతమంది పనులకు వెళ్తా ఉన్నారు. నాకు చాలా బాధ అనిపిస్తా ఉంది. ఆరాధన దీవెన తీసుకొని కానుకేసుకొని పనులకు వెళ్ళిపోతా ఉన్నారు. ఏం వినకుండా, వాక్యం వినకుండా, ఏం వినకుండా. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ కొడుకు నీ మాట వినకుండా పోతున్నాడంటే నీకేమొస్తుంది చెప్పండి అమ్మా? నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ కూతురు వినకుండా పోతుందంటే నీకేమొస్తుంది? నీ భార్య నువ్వు మాట్లాడుతూ ఉన్నప్పుడు, భర్తతో మాట్లాడుతున్నప్పుడు భర్త వినకుండా పోతున్నాడంటే ఏమొస్తుంది? అట్లా బాధలు లేవా? మీరు మనుషులు కాదా? మనుషులే కదా. మాట్లాడరమ్మా. మనుషులు ఉన్న వాళ్ళందరూ చేతులు పైకి ఎత్తండి. మనుషులే కదా అమ్మా, నాకు టెన్షన్ అయిపోయింది, మీరు ఏడ మనుషులు కాదని భయం అయిపోయింది నాకు. అంటే బాధ వస్తుందా రాదా చెప్పమ్మా? అంటే నేను మాట్లాడుతుంటే లెక్క లేదా నేనంటే, అవునా కదా? లెక్క లేదా నేనంటే అని బాధ వస్తుందా రాదా? బాధ వస్తుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పరలోకంలో నుండి ఆయన సన్నిధిలోకి దిగొచ్చి దైవ సేవకుని మరుగు చేసి నువ్వు సరి చేసుకునేవి, నువ్వు దీవించబడేవి, నువ్వు హెచ్చింపబడేవి నేను సరిచేయడానికి అనేకమైన విషయాలు చెబుతుంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టి, ఆయన మాటలు విడిచిపెట్టి నువ్వు పనికి వెళ్ళిపోతున్నావు. హాస్టల్లో పని, స్కూల్లో పని, అదే ఎక్కువ ఉద్యోగం, నో ప్రాబ్లం. నేనెందుకు బాధపడాలా? నో నో నో, నేను బాధపడాల్సిన అవసరతే లేదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే చెప్పి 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 విడిచిపెట్టేస్తాం. తిరగండి, ఇష్టానుసారంగా తిరగండి, నో ప్రాబ్లం. బెత్లెహేములో ఎవరైతే ఆయన మాట విని లోబడతారో వారు సమృద్ధి కలిగి ఉంటారు. బెత్లెహేములో దేవుని సన్నిధిని ఎవరైతే ఆనందించి బలంగా ఉంటారో వారు గొప్పవారిగా తయారు చేయబడతారు. ఒకవేళ నీ జీవితంలో చేదు మార అనబడేది ఒకవేళ నీ జీవితంలో ఉందేమో, నయోమికి కలిగిన కష్టం, బాధ, రోదన, నీ కుటుంబంలో అప్పుల బాధలు, నీ పొలంలో నష్టపోయి కష్టపోయి భయంకరమైన సమస్యలతో, అప్పులతో, సంతాన లేమితో నీ కుటుంబంలో నలిగిపోతున్నావేమో, యేసుక్రీస్తు ప్రత్యక్షత అనబడే బెత్లెహేములో ఉన్న దేవుడు నేను సమృద్ధిగా దీవించబోతున్నాడు. తిరిగి వచ్చిన తర్వాత నయోమిని దేవుడు దీవించాడు. రూతుకి ఒక ఉన్నతమైన భాగ్యాన్ని బోయాజు అనబడే వ్యక్తితో వివాహమై ఆ బోయాజు కుటుంబంలో నుండే, ఆ వంశములో నుండే యేసు ప్రభు వారు వచ్చారు. గట్టిగా చెప్పండి కూడా. ఈ రోజు ఒకవేళ ఒకవేళ నువ్వు ట్రై చేస్తున్నావేమో, ఒకవేళ ట్రై చేస్తున్నావేమో, బెత్లెహేములో నుంచి నువ్వు సమృద్ధిగా ఉన్నావు, సమృద్ధిగా ఉన్నావు, ఇంకా సమృద్ధిని పెంచుకో, పెంచుకో. నయోమి మాట్లాడుతుంది, సర్వశక్తుడు నన్ను బాధ పెట్టాడు. ఎలా బాధ పెట్టాడంటే దూరం అయిపోయాడు. దుఃఖపడుతున్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఆస్తి అంతటిని కోల్పోయి ఏమి లేని స్థితిలో పిల్లలందరూ చనిపోయారు, అందరూ చనిపోయారు, ఏమి లేని స్థితిలో ఇంకా చాలు, నా ఊరికి నేను వస్తాను, నా బెత్లెహేమునకు నేను వస్తానని తిరిగి మారు మనసు పొంది ఇక్కడికి బెత్లెహేములోకి వచ్చిన తర్వాత దేవుడు మరలా కరుణించాడు, కరుణించాడు. ఒకవేళ ఇక్కడ ఉన్న వారిలో ఎవరైనా నీ జీవితంలో మారా చేదుందేమో, నువ్వు దుఃఖాన్ని కలిగి ఉన్నావా, అప్పులతో ఉన్నావా, నీ పొలాలు పండట్లేదా, నీ జీవితంలో సంతోషం ఆనందం లేదా, నీ ఇంట్లో సమస్యలు వికృతంగా పెరిగిపోయాయా, నీ ఇంట్లో భయంకరమైన శోధన కలిగి ఉన్నారా, నీ పిల్లలు నీ కుటుంబంలో నెమ్మది కోల్పోయి భయంకరమైన స్థితిలో మీరు ఉన్నారా? ఈరోజు యేసుక్రీస్తు ప్రత్యక్షత అనబడే బెత్లెహేములో ఉంటే ఆయన నీ జీవితాన్ని మార్చగలిగిన సమర్థుడు. ఈ స్థలం ఈ స్థలం సామాన్యమైనది కాదు. ఇది ప్రభు సంచరించే స్థలం. ఇది ప్రభు సంచరించే స్థలం. ఇక్కడ ప్రభు నిలుచుండి మాట్లాడే స్థలం. ఇక్కడ ప్రభువు దురాత్మలను, రోగాలను బంధించగలిగిన స్థలం. ఇక్కడ నువ్వు దీవించబడే స్థలం. ఇక్కడ నువ్వు ఆశీర్వదించబడే స్థలం. ఇక్కడ ఒక ఉన్నతమైన శక్తితో అభిషేకింపబడే స్థలం స్థలం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ స్థలానికి, ఈ ప్రత్యక్షతకు ఎప్పుడు దూరంగా నువ్వు బ్రతకద్దు.
బ్రతకద్దు. ఎందుకనంటే ఇది నీకు ఒక రూపాన్ని ఇచ్చేది, విలువ లేని నీకు విలువను తెచ్చేది. అందుకే సమృద్ధిలో నుండి నయోమి అనగా సమృద్ధి. చెప్పండి, నయోమి అనగా సమృద్ధి, సమృద్ధి. అలాగే మధురం, ఏం చెప్పండి? మధురం. అయితే ఆ మధురంలో ఆ మధురం కాస్త ఏమైపోయింది? చేదైపోయింది. ఒకవేళ చేదు జీవితం నీలో ఉందా? బాధపడుతున్నావా? కానీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రత్యక్షతలోకి అడుగు పెట్టావు. అడుగు పెట్టిన నీవు దేవుని సన్నిధిలో నీకేం కావాలో అడుగు, అది దేవుడు నీకు అనుగ్రహించునుగాక. తదాస్తు, అది నీకు అనుగ్రహింపబడునుగాక. ఎందుకనంటే ఈ ప్రత్యక్షత అనేది సామాన్యమైనది కాదు. ఇందులో నువ్వు ఉన్నంత వరకు ఆయన కృప నీకు తోడుగా ఉంటది. ఇది దేవుడు నీకు అనుగ్రహించింది. ఇక్కడికి ఎవరొచ్చినా దీవించబడతారు, దీవించబడతారు. ఇది మీకు తెలుసు, మీకు తెలుసు. కానీ సైతాను గాడు కొన్ని సందర్భాల్లో నీ మైండ్ డైవర్ట్ చేసి నేను విశ్వాసంలో దిగిపోయేటట్లుగా నేను చేస్తాను. కానీ ఎటు పోయినా నష్టపోయేది ఎవరు చెప్పండి? మీరే. నష్టపోయేది మీరే. అందుకే వాక్యానికి మీరు ఏం చేయగలగాలంటే వాక్యానికి మీరు చెవిని ఎక్కాలి. దేవుని సన్నిధిని పరిశుద్ధంగా పవిత్రంగా ఆచరించాలి. నువ్వు అర్పించే అర్పణ, నువ్వు అర్పించే కానుక దేవుని సన్నిధిలో ఘనంగా ఉండాలి. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? పది రూపాయలు ఇరవై రూపాయలు బాక్సులు వేసుకుని వెళ్ళిపోతారు. అమ్మా, అది ఎంత తప్పు తెలుసా నీకు? కానుక ఆశించి చెప్పే మాట కాదు. నీ యొక్క మధురమైన జీవితాన్ని చేదుగా మార్చుకునే కొన్ని విషయాలు నీ జీవితంలో ఉంటాయి. చాలా మంది జీవితాన్ని, మధురంగా ఉన్న జీవితాన్ని చేదుగా మార్చుకోవడానికి గల కారణం ఏంటంటే, బైబిల్లో బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరంటే యూదా అనబడే వ్యక్తి. యూదా అనబడే వ్యక్తి యేసు ప్రభుతో ఉన్నంత వరకు తన జీవితం మధురంగా ఉంది. ఉందా? పేతురు అనబడే వ్యక్తి యేసు ప్రభు వారితో ఉన్నప్పుడు మధురంగా ఉంది. మధురంగా ఉందా లేదా? కానీ ఆ మధురమైన జీవితాన్ని తోమా గాని పేతురు గాని వీరు జీవితంలో చేదు కావడానికి గల కారణం ఏంటి తెలుసా? చేదు కావడానికి గల కారణం ఏంటి తెలుసా? బైబిల్లో మనం చూస్తే ఈ యొక్క యూదా అనబడే వ్యక్తి యేసుని ఎంతకి అమ్ముకున్నాడు? ముప్పది వెండి నాణ్యాలకు అమ్ముకున్నాడు. అమ్మేసుకుని సెలవుకు అప్పగించాడు. అప్పగించిన తర్వాత తన జీవితం చేదైపోయింది. ఎంత చేదు తెలుసా? మానికు ఉరి వేసుకుని పేగులు బయటికి వచ్చేదంతగా, ఎలాగా చచ్చిపోయేంతగా ఏం చేశాడు? అపోస్తల కార్యం అపోస్తలుల కార్యం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన, ఈ వచనములో చూస్తే యో యొక్క వ్యక్తి భయంకరం చేదు చేదైన జీవితం, చనిపోయాడు. చేదు మధురమైన నీ జీవితంలో నిజంగా యేసు ప్రభువారు మధురమైన దేవుడు కదా. ఆయన నిన్ను నన్ను మధురంగా మార్చారు. చేదైన జీవితం ఒకనాటి కాలంలో మంది, అవునా కాదా? మాట్లాడాలి. చేదైన జీవితమా కాదా? ఒకవేళ ఏంటి ఆ చేదు? నీ జీవితంలో పాపం అనబడే చేదు ఒకవేళ నీలో ఉందేమో, అవిశ్వాసం అనబడే చేదు, దయ్యము అనబడే చేదు, చేతబడి అనబడే చేదు, సంతానం లేమి అనబడే చేదు, భక్తిహీనత అనబడే చేదు ఒకవేళ నీ జీవితంలో ఉందేమో, అయితే ప్రభు నీతో చెప్తున్నాడు, అలాంటి స్థితి ఉన్నప్పుడు ఆ రక్తమే, యేసు రక్తమే మనలను ఎలా చేసింది తెలుసా? మధురంగా మార్చింది, పవిత్రంగా మార్చింది, పవిత్రంగా మార్చింది. అందుకే ఆయన ప్రేమ ఎంతో మధురం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని పిల్లలారా, ముగిస్తూ మీ అందరికీ చెప్పే మాట మధురం. చెప్పండి, అంశం పేరేంటి? మధురం. ఈ మధురమైనటువంటి నయోమి యొక్క జీవితము బెత్లెహేములో నుండి ఆ బెత్లెహేమాన్ని విడిచిపెట్టేసి వాళ్ళ మాటలని వీళ్ళ మాటలని ఏం చేసిందంటే బెత్లెహేమును విడిచిపెట్టేసి మోయాబునకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన కాలంలో నష్టాన్ని కలిగి అన్నిటిని పోగొట్టుకొని వచ్చేసింది. ఈరోజు యేసుక్రీస్తు ప్రత్యక్షత అనబడే బెత్లెహేములో ఉన్న వార్లారా, నువ్వు ఈ యొక్క మందిరాన్ని ఎప్పుడు నువ్వు విడిచిపెట్టద్దు. ఒకవేళ నిన్ను ఎవరైనా ఏం మాట్లాడినా ఏం చేసినా, ఒకవేళ మందిరానికి వచ్చే మీరు మీరు పక్కలింటి పక్కింటిలను బట్టి వాళ్ళని బట్టి వీళ్ళని బట్టి రాకండి. లేకపోతే వాళ్ళు వస్తే మేము రాం, మేము వస్తే వాళ్ళు రాకూడదు అని పరిస్థితులు పెట్టుకోవద్దండి. ఎవరిని చూచి రావాలి తెలుసా? ఒకటి దేవుని చూచి రావాలి, రెండు మమ్మల్ని చూచి రావాలి. ఈ రెండే ఆప్షన్స్. ఎందుకనంటే ఈ యేసుక్రీస్తు ప్రత్యక్షతను నువ్వు ఈ బెత్లెహేములో నుండి వెళ్ళిపోతే ఒక గొడుగు నీకు వెళ్ళిపోతుంది. దూరంగా ఉంటాడు. క్రమములో నుండి, వాక్యములో నుండి, ప్రార్థనలో నుండి, గద్దింపులో నుండి నువ్వు వెళ్ళిపోతావు. ఈరోజు బోధల్లో అనేక మంది బోధల్లో గద్దింపు లేదు. నువ్వు తిరిగినా అనేటోళ్ళు లేడు, నువ్వు ఎప్పుడు వచ్చినా చెప్పేటోళ్ళు లేడు. భయంకరమైన జీవితాలు ఉన్నాయి. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న వారులారా, ఒకవేళ నీ జీవితంలో చేదు ఉందేమో, నా దేవుడు చెప్తున్నాడు, నీ చేతులు మధురంగా మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకనంటే దయ్యానికి కూడా దేవుని శక్తి తెలుసు, ఈ మందిరం విలువ తెలుసు, దయ్యానికి తెలుసు. కానీ ఈరోజు మనుషులకి అర్థం కావట్లా, అర్థం కావట్లేదు. మీ అందరికీ చెప్పే మాట గమనించాలి ప్రభునందు ప్రియులారా, దయ్యానికి కూడా దేవుని మందిరం ఏంటో తెలుసు.
దయ్యం ఏం చేస్తుందో తెలుసా? నిన్ను రానివ్వకుండా రకరకాలుగా నిన్ను దేవుని సన్నిధికి దూరం చేయాలని చూస్తుంది. కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రత్యక్షత అనేది ఇది క్రిస్టఫర్ అయ్య గారి సేవనో అమ్మగారు సేవ కాదు. ఇది కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత, జీసస్ రెవలేషన్. ఈ యొక్క ప్రత్యక్షత అనేది అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారిది. ఈ రెవలేషన్, జీసస్ రెవలేషన్, ఈ ప్రత్యక్షత ఆయనది. ప్రతి కార్యక్రమంలో ఆయన ఉన్నారు, ఆయన కృప చూపిస్తున్నారు. నాకు బాగు చెయ్యంటే బాగు చేస్తా ఉన్నాడు. ఇక్కడ కుమార్తె ఉంది, నన్నూరు నుంచి కుమార్తె, కుమారుడు ఉన్నాడు, నిరీక్షణ. అలా ఆ బావకుడు కూతురు, ఆ పాపకు చిన్న బాబు, చిన్న బాబు చనిపోయాడు. తను ఇంకా బాలింతగా ఉంది, దురాత్మ పట్టేస్తుంది, భయంకరంగా శోధిస్తుంది, భయంకరంగా శోధిస్తుంది. కుమార్తె మందిరానికి వెళ్దాం, అయ్యగారితో ప్రార్థన చేపిస్తుంది, మందిరానికి వెళ్తే బాగవుతుందని వాళ్ళిద్దరిని తీసుకొచ్చేసింది. వాళ్ళని చూశాను, ప్రార్థన చేశాను చేశాను. ఒకరోజు ఇంటికి రండి అయ్యా అయ్యా అని పిలుస్తున్నారు. ఆ సిచ్యువేషన్, ఆ బాధ చూసి సామాన్యంగా అంటే ఒక ఇంటికి వెళ్ళంగానే వెళ్ళాల్సి వచ్చి వాళ్ళ కుటుంబం బాగుండాలి అని చెప్పి వెళ్ళడం జరిగింది. వాళ్ళకి ఒక మాట చెప్పడం జరిగింది, అమ్మా బాబు నాయనా, మీరు ఈ మందిరాన్ని ఎప్పుడు మీరు విడిచిపెట్టద్దు, అయితే మీరు ఒక మూడు రోజులు మందిరంలోకి వచ్చి పడుకోండి, నిద్ర చేయండి అని చెప్పడం జరిగింది. చాలా బాధపడేది, ఎందుకంటే ఒక బాలింతకు దురాత్మ పట్టుకుందంటే సామాన్యంగా పోదు, సామాన్యంగా పోదు. బాధపడేది, ఫోన్ చేసేవారు, ప్రార్థన చేస్తేనే ఫోన్లోనే ప్రార్థన చేసినప్పుడు కుమార్తెను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చాలా దుఃఖం, కుటుంబం అంతా బాధ, భయంకరమైన శోధనతో అనుభవించేవారు. ఇటుకు వచ్చారు, ఫస్ట్ రోజు వచ్చారు, ఫోన్ చేశారు. ఆ దురాత్మ అంటుందంట, ఏమంటుంది తెలుసా? అమ్మో ఏసై నన్ను కొట్టేస్తున్నాడు, ఏసై ఇక్కడ ఉన్నాడు, నేను పోతా నేను పోతా అని చెప్పేసి గిల్ల గిల్ల కొట్టుకుంటుందంట. కారణం ఏంటి తెలుసా? ప్రభునందు దేవుని పిల్లలారా, దేవుని సన్నిధిలోకి వస్తే బెత్లెహేము అనబడే ఆ స్థితిలోకి నయం వచ్చినప్పుడు ఎలాగైతే మధురంగా మార్చబడిందో, ఈ ప్రత్యక్షతలోనికి వచ్చినప్పుడు నీ జీవితం మధురంగా మార్చబడతారు. ఇప్పుడు ఆ కుమార్తె తన భర్త ఇద్దరు చాలా చక్కగా ఉన్నారు, ఆరోగ్యాన్ని ఇచ్చారు ప్రభు. ప్రతి ఆదివారం చక్కగా దేవుని సన్నిధికి వస్తున్నారు. ప్రతి మోషే సుఖోపవాసం ప్రతిరోజు భార్య భర్తలు నన్నూరు నుంచి వచ్చేస్తా ఉన్నారు. ప్రతిరోజు దేవుని సన్నిధిని అనుభవించుట వలన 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 ఏమవుతుందంటే మీరు తీయగా మధురంగా మార్చబడతారు, మధురంగా మీరు మార్చబడతారు. అందుకే దేవుని సన్నిధిని మానకండి, దేవుని సన్నిధిని మానకండి. మీ అందరికీ చెప్పే మాట, దేవుని సన్నిధిని మానొద్దు.
దేవుడు నీ స్థితి ఎలాంటిదైనా సరే ఆయన మార్చగలిగిన సమర్థుడు. ఈరోజు ప్రభు భోజన సంస్కార కార్యక్రమాన్ని నువ్వు ఆచరిస్తూ ఉన్నావు. ఆయన శరీరం, రక్తం నీ చేదైన జీవితాన్ని మధురంగా మార్చబోతుంది, నిత్య జీవంగా మార్చబోతుంది. ముగిస్తూ మీ అందరికీ తెలియజేసే మాట, ఒకవేళ మీరు కూడా ఎవరైనా ఒకవేళ చేదైన జీవితం ఉందేమో, చేదైన జీవితం ఉందేమో, నీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడు. సంతానం లేదని బాధపడకు, కష్టాలున్నాయని బాధపడకు, ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, పిల్లలు రకరకాలుగా కుటుంబం అంతా నలిగిపోతుంది అని నువ్వు వేదన పడుతున్నావేమో, తప్పకుండా ఆ దేవుడు ఆ దేవుడు యేసుక్రీస్తు ప్రత్యక్షతలో నీకు సహాయం అందిస్తారు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరిని రమ్మని చెప్పేది ఎందుకంటే మేమున్నాం అని కాదు, మమ్మలను వాడుకునే దేవుడు, మా ద్వారా మాట్లాడే దేవుడు ఉన్నాడు, రండి అని చెప్పేది. ఈ సేవలో మేము గొప్ప వాళ్ళం కాదు, అమ్మగారైనా నేనైనా ఏ పార్టీ వాళ్ళం ఆయన సేవ చేయడానికి, ఏ పార్టీ వాళ్ళు. అందుకే ఎప్పుడు గర్వం రానియం. ఎంత సేవ చేసినా, ఎన్ని చోట్లకి వెళ్ళినా, ఎంత సేవ చేసినా గర్వం రానియం. కారణం ఏంటి తెలుసా? మహిమంతా చెందవలసింది ఎవరికి తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి. ఈరోజు మేము చేస్తున్న సేవ, దేవుడు మాతో చేయించుకుంటున్న సేవను బట్టి మహిమ. ఈరోజు మిమ్మల్ని బట్టి దేవునికి మహిమ. అందుకే దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రత్యక్షతలో ఉన్న వాళ్ళారా, ఈ ప్రత్యక్షతలోకి అనేకులను చేర్దాం. ఎందుకు చేద్దాం తెలుసా? వారి పాదాలు సమతలమగు భూమిపై నిలపడానికి, వారు క్రీస్తు అనబడే బండ మీద వారి పునాదులు నిలపడానికి వారిని అనేకులను ఆహ్వానం చేద్దాం. ఈరోజు ఇక్కడ నిలుచున్న మీ అందరికీ చెప్పే మాట, కనీసం ఒక్కొక్కరు ఇద్దరినైనా మందిరానికి తీసుకొని రాగలిగితే, ఒక్కొక్కరు ఒక ఇద్దరిని మీరు మందిరానికి తీసుకొని రాగలిగితే, మీరు టైం పెట్టుకోవాలా, ఈ సంవత్సరంలో నేను ఒక్కరిని, ఈ సంవత్సరంలో ఒక ఇద్దరిని నడిపించాలా అనేటువంటిది ఒక సిద్ధము సిద్ధము కలిగి ఒక ప్రిపేర్ అయి ఉండాలా. ఈ సంవత్సరంలో కనీసం నీ మందిరానికి ఒక ఇద్దరిని నడిపించాలి, లేకపోతే ఒక ముగ్గురిని నడిపించాలి ఈ సంవత్సరంలో. అలాగా మీరు సంవత్సరానికి ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు మీరు పెట్టుకోగలిగితే, వారిని బెత్లెహేములోనికి నడిపించగలిగితే ఆ మధురం, ఆ సమృద్ధి వారు పొందుకుంటారు, నువ్వు కూడా పొందుకుంటావు. ఎందుకంటే దేవుడు నీ నమ్మకత్వాన్ని చూచి దేవుడు నిన్ను మరింతగా దీవిస్తాడు. కనుక ఒకవేళ ఆనాడు నయోమి జీవితం మారగా మార్చబడింది, చేదుగా మార్చబడింది. చేదైన జీవితం ఒకవేళ మీలో ఎవరిలోనైనా ఉంటే మీరు మానేసేయండి, వాటిని తీసేసుకోండి. యేసు ప్రభువారు మధురంగా మార్చాలని కోరుకుంటున్నాడు. అయితే నువ్వు మధురంగా మార్చబడాలంటే నీలోకి ఎవరు రావాలి?
గట్టి చెప్పాలా? ఎవరు రావాలి? యేసయ్య రావాలి. అందుకే ముగిస్తూ చెప్పే మాట, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా నీ జీవితాన్ని మధురంగా సమృద్ధిగా మార్చబోతున్నాడు యేసుక్రీస్తు. ప్రత్యక్షత ఈ మందిరాన్ని ఆదివారం కానీ ఉపవాస ప్రార్థనలు కానీ నలభై దినాలు జరుగుతున్న ఈ కార్యక్రమాలని ఎవ్వరు మానకండి. మానితే లోకములో ఉన్న ఆ పాపము, లోకములో ఉన్న ఆ నామకార్థత, లోకములో ఉన్న భక్తిహీనత కొంచెం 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 నీలోకి వచ్చి, కొంచెం కొంచెం నీలోకి వచ్చి నీ మధురమైన జీవితాన్ని చేదుగా మారాగా మారుస్తుంది. మారాగా ఉన్న నీ జీవితం దేవుడు ఇష్టపడడు. ఏం చేయండి చెప్పండి? ఇష్టపడడు. ఇష్టపడతాడా? చేదైన జీవితం ఆయనకెందుకు? మరలా రెండవసారి రాబోతున్నాడు. చేదైన జీవితం కొరకు కాదు, మధురంగా మార్చబడిన జీవితాలను మేఘం మీద ఎక్కించుకొని పోవడానికి మరలా రాబోతున్నాడు ఆయన. గట్టి చెప్పండి, మేఘం మీద మరలా రాబోతున్నాడు. అందుకే ప్రార్థన లేని చేదు, అవిశ్వాసం అనబడే చేదు, భక్తిహీనత, తిరుగుబాటు, ఒకవేళ ఈ చేదులు నీ జీవితంలో ఉన్నాయేమో, ఆ చేదు ఒకవేళ ఉంటే అది నీ జీవితంలోకి ఎక్కి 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 నిన్నేం చేస్తుంది తెలుసా? భయంకరంగా పాడు చేస్తుంది. ఒక పాముంది, అది సర్పం కాటేస్తే విషం ఏమవుతుంది చెప్పండి అమ్మా? కొంచెం కొంచెం ఎక్కి ఎక్కి నీ శరీరంలోకి ఎక్కి నిన్నేం చేస్తుంది? చంపేస్తుంది. అందుకే పాపము అనబడే చేదు, అవిశ్వాసం అనబడే చేదు, ప్రభు కొరకు జీవించలేని ఆ చేదు ఒకవేళ నీ జీవితంలో ఉంటే ఆ చేదు నిన్ను రోజు రోజుకి ఎక్కించి ఎక్కించి పైకి ఎక్కించేసి నీలోకి మొత్తం శరీరం అంతా పాకిపోయి చివరికి నిన్నేం చేస్తుందో తెలుసా? పలకమాలిన వాడిగా చేస్తుంది, పలికమాలిన వాడిగా చేస్తుంది. నువ్వు మాత్రం నువ్వు లోకంలో ఉన్నప్పుడు చేదు నీలోకి రావాలని ఆశపడుతుంది. అయినా నువ్వేం చేయొద్దు, ఏం చేయొద్దు, ఎక్కించుకోవద్దు. ఓ రోజు ఒక కుమారునితో నేను మాట్లాడుతున్నా. ఇద్దరు ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ప్రభువుని నమ్మారు, బాప్తీసం పొందారంట, బాగున్నారంట, నాలుగైదు సంవత్సరాలు బాగున్నారంట. తర్వాత ప్రభువుని విడిచిపెట్టేశారంట. విడిచిపెట్టి లోకంలోకి కలిసిపోయి లోక సంబంధంగా జీవిస్తున్నారంట. గమనించే మాట ఏంటంటే, ఆ మారా జీవితం, ఆ చేదు ఎంత భయంకరమైనదో తెలుసా? నీ దేవుడి నుండి నిన్ను ఏం చేయగలుగుతుంది? వేరు చేయగలుగుతుంది చేదు. నీ పని అనబడే చేదు, పని అనబడే చేదు, ఆదివారమే పని, ఆదివారమే ప్రయాణం, ఇవన్నీ చేదుతో కూడినటువంటివి. ఒక్కసారి నీళ్ళకి ఎక్కిందంటే దాన్ని శుభ్రం చేసుకోవడం చాలా టైం పడుతుంది.
అందుకే దేవుని పిల్లలారా, ఈ మందిరంలో నలభై దినాలు మోషే సుఖోపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. నలభై దినాలు మీరు మధురాన్ని ఎక్కించుకోండి, చేదును పోగొట్టేసుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మనకు ఆగస్టు నెలలో తొమ్మిది పదో తేదీల్లో దైవ దైవ సన్నిధి తైలాభిషేక పండుగ జరగబోతున్నాయి. సిద్ధపడండి, చక్కగా ఉండండి. ఎవరైతే ఈ నలభై దినాలు ఉపవాస ప్రార్థనకి మీరు రావట్లేదో, ఇంటి దగ్గరనే దూరంగా ఉన్న వాళ్ళు ఇంటి దగ్గరనే మీరు ఏం చేయాలి తెలుసా? గంట సేపు మీరు ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. ఒక అధ్యాయం చదవాలి, ఒక అధ్యాయం చదవాలి. ఉపవాస కానుక, రోజు ఉపవాస కానుక, రోజు ఉపవాస బియ్యం అవన్నీ తీసి ఉంచుకొని ఒకరోజు చెప్తాం. అవన్నిటిని మీరు తీసుకుని వచ్చి చక్కగా సాక్ష్యం చెప్పి కానుక సమర్పణ చేసుకుని బియ్యాన్ని సమర్పణ చేసి మీ యొక్క క్రియలను కనపరుచుకోండి. ఆ దేవుని సన్నిధిలో ఆ క్రియను బట్టి ప్రభు నీకు జీతం ఇవ్వబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చివరిగా అడిగే మాట, మీరు చేదుగా ఉంటారా మధురంగా ఉంటారా? నెమ్మదిగా మాట్లాడుతున్నారు, నెమ్మదిగా మాట్లాడుతున్నారు. చేదుగా ఉంటారా మధురంగా ఉంటారా? గట్టిగా చెప్పాలి. చేదు కావడానికి మనం ఏం చేయాలా? మోయాబు అనబడే చెప్పండి లోకములోనికి, పనిలోనికి, దేవుని ఆరాధన నుంచి విడిచిపెట్టిపోయేది, ఇవన్నీ నీకు మంచివి కావు. మధురంగా ఉండాలంటే ఎక్కడ ఉండాలా? దేవుని సన్నిధిలో కనిపెట్టుకుంటూ దేవుని సన్నిధిలో ఉండాలి. అందుకే నువ్వు ఏ పనున్నా ఆదివారం ఆరాధన చూసుకుని వాక్యాన్ని విని ప్రార్థన చేయించుకొని నువ్వు వెళ్ళు. ఇవన్నిటిని కాదని సగంలో వెళ్తే నీ జీవితం సగం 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 లాగానే ఉంటుంది. ఎలా ఉంటుంది? సగం సగం లాగానే ఉంటుంది. అందుకే మీరందరూ మధురంగా మార్చబడాలా, చేదుగా ఉంటారా? గట్టిగా చెప్పాలి. ఇప్పుడు మీరంతా మధురంగా ఉన్నారా చేదుగా ఉన్నారా? ఎలా ఉన్నారు? మధురంగా ఉన్నారా? చేదుగా ఉన్నారా మధురంగా ఉన్నారా? అమ్మా ఎంత చేదంటే ఆదివారం కూడా ప్రభు భోజన సంస్కారం రోజు కూడా కలర్ శారీస్. ఛీ, మరలా మీరు మధురంగా ఉన్నారా? బుద్ధి లేదు కొంచెమైనా మీ అందరికి అని అంటానుకుంటివే ఆనందం ఉండండి. ఎట్లా తగలడు, నో ప్రాబ్లం. గమనించే మాట ఏంటంటే, ఎంత చేదంటే ఈరోజు సంస్కారం కదా. సంస్కారం ఈరోజు ప్రతి ఆదివారం ఒక తెల్ల చీర, ఒక తెల్ల డ్రెస్. ఏమవుతుంది? ఏం రోగం? మిమ్మల్ని మనుషులు అనుకోవాలా ఏమనుకోవాలా నాకు అర్థం కావట్లేదు. ఏమనుకోవాలమ్మా? ఒక తెల్ల చీర చక్కగా. అందుకే బైబిల్లో మాట, తెల్ల వస్త్రములను మీకు ధరింపచేస్తానన్నారు. తెల్ల వస్త్రాలు ఏమవుతుంది? ఒక తెల్ల చీర, ఎన్నో కలర్ చీరలు తగలెడతా ఉంటాం, కొంప నిండా అవే చచ్చింటాయి కలర్ చీర. ఒక్క తెల్ల చీర, రెండు తెల్ల చీరలు కట్టుకుంటే ఏమవుతుందమ్మా? అటు చూడ పిల్లలు చూడు, వైరెక్కుతున్నాడు.
ఇలా చూడాలి. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మా చేదు ఎక్కించుకోవద్దమ్మా, చేదు ఎక్కించుకోవద్దు. ఏం చేయొద్దు? చేదు కలిగి జీవితాన్ని ఎప్పుడు కలిగి ఉండకండి. మధురంగా ఉండండి. ఇచ్చే విషయంలో మధురం, అవునా? పని చేసే విషయంలో మధురం. చేదును నీలోకి ఎక్కించుకుంటే అది నీలోకి పాకి దేవునికి దూరంగా చేసి నీ కుటుంబాన్ని మొత్తగలుగుతుంది. వద్దు, సైతాను యొక్క క్రియలన్నీ యేసయ్య బంధించి నీ జీవితాన్ని మధురంగా మార్చును గాక. కళ్ళు మూసుకోండి. యేసయ్యా మీకు స్తోత్రములు అని చెప్పండి. తండ్రి మీకు స్తోత్రములు. నీ కార్యమును జరిగి చేతులు పైకెత్తుంచండి. అలాగే ఒక్క మాట నువ్వు చెప్పు, యేసయ్యా నువ్వు నన్ను స్వస్థపరచు అని చెప్పు. యేసయ్యా నా గర్భం తెరచు అని చెప్పు. యేసయ్యా నా కన్నీరు తుడుచు అని చెప్పు. త్వరగా చెప్పాలి, లేట్ చేయకు. కృప చూపించమని చెప్పు. తండ్రి మీకు స్తోత్రమని చెప్పండి. మీకే స్తోత్రములు అని చెప్పండి. అలాగే తండ్రి కృపతో జ్ఞాపకం చేసుకునేది రోజు ఎవరైతే కొత్తగా ఈ మందిరంలోకి అడుగు పెట్టారో వారి యొక్క కోరికను నెరవేర్చి వారిని బాగు చేయమని అడుగుచున్నాం, వారిని దీవించమని అడుగుచున్నాం. ఇంకా అనేక ఆత్మలు ఈ మందిరములకు చేర్చబడినట్లుగా, అనేకులు ఈ యొక్క బెత్లెహేములోనికి మధురంగా చేయబడడానికి వారు చేర్చబడినట్లుగా విస్తారమైన కొత్త జనాంగమును మీరే రప్పించుమని కార్యమును జరిగింప చేయమని అడుగుచున్నాం. అలాగే ప్రభువా, మరి ప్రసాద్ వారి నాన్న హాస్పిటల్లో ఐసీలో బాధపడుచుండగా ప్రభువా నీ చిత్తమైతే మీ కార్యమును జరిగింప చేయండి, సహాయాన్ని చేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, మీ చిత్తమునే నెరవేర్చుము ప్రభు. జీవమైన మరణమైన అది నీ వశములో ఉన్నది, నీ చిత్తమే నెరవేర్చి నీ కార్యమును జరిగింప చేయమని, బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.